ఇప్పటివరకు కూడా 4 సంవత్సరాల నుంచి డబ్బులు కట్టి ఆ వెంచర్లలో ఉన్న ప్లాట్ కూడా డబ్బులు కట్టి ఇప్పటివరకు కూడా వాటికి రిజిస్ట్రేషన్ కాక అవి అవుతాయో కావో కూడా మాకు భయం భయంగా ఉన్నది. త్వరలో గ్రామ పంచాయతీ లేఅవుట్లోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయించగలరని చెప్పి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అలాగే నాలాగా ఆగిపోయినటువంటి ఏ కొనుగోలుదారులు అందరూ కలిసి కూడా చాలా వేల మంది సంఖ్యలో ఉన్నారు. ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ లేఅవుట్ల నుండి ఉన్నటువంటి ఈ అనధికార లేఅవుట్లో ఉన్నటువంటి ప్లాట్లను రెగ్యులరైజ్ చేసి ఎంతో కొంత ప్లాట్ మీద గవర్నమెంట్కు తగినంత సానుకూలంగా కొంచెం భరించేటటువంటి ఖర్చు కూడా కట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అలాంటి వాటిని వెసులుబాటు చేసి మా యొక్క ప్లాట్లని తిరిగి రిజిస్ట్రేషన్ చేయించవలసిందిగా ఈ ఉన్న ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అతి త్వరలో కూడా ఇప్పటివరకే చాలాసార్లు చాలా 4 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుకుంటూ ఆ ప్లాట్లు అమ్ముకోలేక, కొనుక్కోలేక, పెళ్ళిళ్ళకు కానీ, వైద్య ఖర్చులకు కానీ, విదేశాల పిల్లల చదువులకు కానీ కనీసం అమ్ముకోలేని పరిస్థితి, రిజిస్ట్రేషన్ కాకుండా అట్లానే ఆగిపోతుంది. కాబట్టి మా యొక్క విన్నపాన్ని ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలో గ్రామ పంచాయతీ లేఅవుట్లోని ప్లాట్లను రెగ్యులరైజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని.